హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, భూమిని అలా అక్కడి నుంచి ఇంటికైతే తీసుకెళ్ళిపోతారనమాట. అంటే ఇదంతా చేసింది అపూర్వ అని తెలిసినా కూడా ఏ ఆధారం లేక ఏ ఆధారం లేకపోవడంతో ఏం మాట్లాడకుండా అందరూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. అలా ఇంటికి వెళ్ళి మంచిగా భూమిని కొద్దిగా చూసుకుంటారనమాట. అలా ఉండగా మరుసటి రోజు భూమి మరియు గగన్ ఇద్దరు ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడే రోడ్డు పైన వెళ్తూ ఉంటే ఒక రౌడీ కనిపిస్తాడనమాట. ఆ రౌడీకి చేతిలోన ఒక టాటూ ఉంటుందన్నమాట. ఆ టాటూని చూసేసి భూమి అయితే గుర్తుపట్టేస్తుందనమాట. అంటే అప్పుడే భూమిని గగన్ అయితే, రా భూమి, ఏంటి ఆఫీస్కి టౌ టైం అయిపోతుంది, తొందరగా రా అనేసి భూమిని లాగుతూ ఉంటే భూమి అయితే వెళ్ళకుండా అక్కడే నించుని ఉంటుందన్నమాట. ఏంటి రావట్లేదు నువ్వు అనేసి భూమి ర్యాష్ అవ్వడంతో, బావా ఆ రోజు అత్తయ్యని శారదత్తయ్యని చంపాలని చూసిన రౌడీ విధవ వీడే బావా అనేసి అంటూ ఉంటే గగన్కైతే పట్టరానంత కోపం వచ్చేసి, రే మా అమ్మని ఎందుకు చంపాలనుకున్నావురా అనేసి తొందరగా పరిగెత్తిపోయేవాడిని పట్టేసుకుంటాడనమాట. అలా పట్టుకొని చాలా అంటే చాలా దారుణంగా కొడుతూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడ కొడుతూ ఉంటే పోలీసులు అయితే వచ్చేస్తారనమాట. అలా పోలీసు వ్యాన్లోన పోలీసు అయితే రాగానే అడుగుతూ ఉంటాడనమాట, ఎందుకు కొడుతున్నావు వదులు అనేసి అంటూ ఉంటే, ఎందుక మా అమ్మని చంపాలని చూసినోడు వీడే అనేసి అంటూ ఉంటే, నువ్వెలా డిసైడ్ అవ్వగలవు, చంపి చంపిన చంపబోతున్నవాడు వీడే, చంపిన చంపేదానికి ట్రై చేసిన వాడు వీడే అనేసి నువ్వెలా చెప్తున్నావు అనేసి గగన్ పైన సీరియస్ అయిపోయాడు అనమాట. అలా సీరియస్ అవ్వగానే, అవును సార్ నేను కూడా అదే చెప్తున్నాను, నేను కాదు అనేసి చెప్తున్నా కూడా ఈయన వినిపించుకోకుండా అలానే కొడుతున్నాడు అనేసి అనడంతో ఇంకా కోపం వచ్చేస్తుందనమాట పోలీస్కి. అలా పోలీస్కి కోపం రాగానే దాన్ని చూసుకోవడానికి మేమున్నాం, మీరు వదిలిపెట్టండి అనేసి అంటూ ఉంటే గగను వాడు అలా అనగానే చాలా అంటే చాలా పట్టరానంత గగన్కి కోపం వచ్చేసి బాగా ఇంకా అంటే గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడనమాట. చెప్పురా మా అమ్మని ఎందుకు చంపాలనుకున్నావు, ఎవరు చ చంపమని చెప్పారు నీకు, ఎంత డబ్బులు ఇచ్చారు అనేసి గట్టి గట్టిగా వాడిని కొడుతూ అడుగుతూ ఉంటే అప్పుడే వాడైతే నేను కాదు సార్, నేను కాదు సార్, ఎంత చెప్పినా ఈయన వినిపించుకోవడం లేదు సార్ అనేసి అనగానే ఇంకా గట్టిగా కొట్టడం మొదలు పెడతాడనమాట. అప్పుడే కొడుతూ ఉంటే ఆ రౌడీ విధవ సైడ్కి తప్పేసుకుంటాడనమాట. అలా తప్పుకోగానే ఆ రౌడీకి తగిలే దెబ్బ పోలీస్కి తగిలేస్తుందనమాట. అలా పోలీస్ని ఒక దెబ్బ కొట్టగానే చాలా అంటే చాలా పోలీసు కోపం అయిపోతూ ఉంటాడనమాట. ఎందుకంటే నలుగురిలోన కొట్టేశాడు అనేసి కోప్పడుతూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.